అందరికీ నమస్కారం. PACE Hospitals పాడ్కాస్ట్కి స్వాగతం. ఈరోజు మనం ఒక ముఖ్యమైన ఆరోగ్య విషయం గురించి మాట్లాడబోతున్నాం. అదే స్కోలియోసిస్. స్కోలియోసిస్ అనేది పిల్లలను లేదా యువకులను మాత్రమే కాదు, పెద్దవాళ్ళను కూడా ప్రభావితం చేస్తుంది. చాలాసార్లు ఇది ఎక్కువ అయ్యే వరకు ఎవరికీ తెలీదు. ఈరోజు మనతో డాక్టర్ యుఎల్ సందీప్ వర్మ గారు ఉన్నారు. ఆయన brain and spine surgeon, scoliosis చికిత్సా విధానాలలో చాలా అనుభవం ఉన్నవారు. ఈ ఎపిసోడ్లో ఆయన స్కోలియోసిస్ అంటే ఏమిటి, దానికి కారణాలు ఏమిటి, ప్రమాద కారకాలు ఏమిటి, దాన్ని ఎలా చూసుకోవచ్చు లేదా నివారించవచ్చు అని వివరిస్తారు. డాక్టర్ సందీప్ వర్మ గారు, ఈ రోజు పాడ్కాస్ట్లో స్కోలియోసిస్ గురించి మాతో చర్చిస్తున్నందుకు ధన్యవాదాలు. స్కోలియోసిస్ అంటే ఏమిటి?
నార్మల్లీ మన వెన్నుపూసలో సైడ్ నుంచి చూసినప్పుడు మూడు కర్వులు ఉంటాయి. మెడలో ఒక కర్వు, ఛాతి భాగంలో ఒక కర్వు, నడుములో ఒక కర్వు. కానీ ముందు నుంచి కానీ వెనక నుంచి కానీ చూస్తే వెన్నుపూస స్ట్రైట్గా ఉంటుంది. అది కొంతమందిలో ఆ వెన్నుపూస ముందు నుంచి వెనక నుంచి చూసినప్పుడు కూడా కర్వేచర్ ఉంటుంది, వంపు ఉంటుంది. ఇది అబ్నార్మల్ కండిషన్. దీన్ని స్కోలియోసిస్ అంటారు.
సో డాక్టర్, స్కోలియోసిస్ ఎన్ని రకాలు? అది ఎందువల్ల వస్తుంది?
స్కోలియోసిస్ని బ్రాడ్గా నాలుగు రకాలుగా విభజించారు. ఒకటి ఇడియోపతిక్ స్కోలియోసిస్, అంటే ఎందుకు వస్తుందో కారణం తెలియదు. రెండు కంజెనిటల్ స్కోలియోసిస్, అంటే పురిట్లో బిడ్డ ఉన్నప్పుడు ఏదైనా జెనెటిక్ ప్రాబ్లం వల్ల పెరిగిన తర్వాత స్కోలియోసిస్ రావచ్చు. మూడు న్యూరోమస్కులర్ స్కోలియోసిస్, అంటే మన శరీరంలో కండరాలు, నర్వస్ సిస్టమ్ యొక్క ఏదైనా తేడా ఉన్నా, ఏదైనా డెఫిసిట్స్ ఉన్నా, ఏంటంటే స్పైనా బైఫిడా కానీ, సెరిబ్రల్ పాల్సీ కానీ, మస్కులర్ డిస్ట్రోఫీ కానీ, ఈ కండిషన్స్లో స్కోలియోసిస్ వస్తుంది. నాలుగోది డీజెనరేటివ్. డీజెనరేటివ్ అంటే మనం వయసు పెరిగే కొద్దీ మన జాయింట్స్ డ్యామేజ్ అవటం, డిస్క్ ప్రాబ్లం రావటం, ఆర్థరైటిస్ రావటం, దీనివల్ల కూడా స్కోలియోసిస్ వస్తుంది. దీన్ని డీజెనరేటివ్ స్కోలియోసిస్ అంటారు.
డాక్టర్ సందీప్ వర్మ, స్కోలియోసిస్ యొక్క లక్షణాలు ఏమిటి?
స్కోలియోసిస్ ఉన్న పేషెంట్స్కి కొన్ని చాలా చిన్న చిన్న సిమ్టమ్స్ ఉండొచ్చు. ఏంటంటే ఒక షోల్డర్ పైకి, ఒక షోల్డర్ కిందకి ఉండటం, మెడ ఈ ఒక స్లైట్గా వంగి ఉండటం, హిప్ ఒక హిప్ పైన ఒక హిప్ కింద ఉండటం, ఒక కాలు పొడుగు ఒక కాలు పొడుగు తక్కువ, నడిచేటప్పుడు బ్యాలెన్స్ లేకపోవటం, నడుము నొప్పి, వెన్నుపూస నొప్పి ఉంటాయి. కొంత సివియర్ కండిషన్స్లో ఏంటంటే స్కోలియోసిస్ పేషెంట్కి శ్వాస తీసుకోవటం, రోజు వాళ్ళ పనులు చేయటం కూడా ఇబ్బంది అవుతుంది. ఇవన్నీ స్కోలియోసిస్ యొక్క లక్షణాలు.
సో డాక్టర్, స్కోలియోసిస్ నిర్ధారణ ఎలా చేస్తారు?
నార్మల్గా స్కోలియోసిస్ని డాక్టర్ పేషెంట్ని ఎగ్జామిన్ చేసి పరీక్ష చేసినప్పుడు ఆ వెన్నుపూసలో ఒక వంపు తెలుస్తుంది. ఇంకా క్లియర్గా తెలియాలి అంటే x ray, whole spine x ray ముందు నుంచి సైడ్ నుంచి పేషెంట్ ముందుకు వంగి పేషెంట్ సైడ్కు వంగి తీసినప్పుడు మన స్కోలియోసిస్ ఉందా అంటే ఎంత కర్వేచర్లో ఉందో తెలుస్తుంది. ఇంకా అడ్వాన్స్డ్ ఏంటంటే సిటీ స్పైన్, ఎంఆర్ఐ స్పైన్ చేస్తే స్కోలియోసిస్ దేని వల్ల వచ్చింది ఇవి కూడా కనిపెట్టొచ్చు.
స్కోలియోసిస్ యొక్క చికిత్స ఏమిటి?
మైల్డ్ కేసెస్ అంటే చిన్న వంపు ఉంది, పేషెంట్కి సిమ్టమ్స్ ఏం లేవు, ఏమి ట్రీట్మెంట్ అక్కర్లేదు, అబ్జర్వేషన్ ఉంచితే సరిపోతుంది. 6 నెలలకి సంవత్సరానికి ఒకసారి ఎక్స్రే తీసుకొని యాంగిల్ చూసుకుంటూ ఉంటే చాలు. ఏమైనా చిన్న చిన్న నడుము నొప్పి ఉంటే వాటికి మందులు వేసుకుంటే సరిపోతుంది. మోడరేట్ కేసెస్ అంటే యాంగిల్ ఎక్కువ ఉంది, సిమ్టమ్స్ కొంచెం ఇబ్బందికరంగా ఉన్నాయి, అలాంటి వాళ్ళకి బ్రేసింగ్ అంటే పట్టీ వేస్తారు, పేషెంట్కి తగ్గట్టు పట్టీ తయారు చేసి వేస్తారు. ఇంకోటి ఫిజికల్ థెరపీ ఎక్సర్సైజెస్ చేస్తారు. అడ్వాన్స్డ్ కండిషన్స్ అంటే యాంగిల్ ఎక్కువ ఉన్నా పేషెంట్కి బ్రీతింగ్ ప్రాబ్లం ఉన్నా సర్జరీ చేయాల్సిందే, వేరే ఏ ఆప్షన్ లేదు.
సో డాక్టర్, స్కోలియోసిస్ నివారణ ఏమిటి?
నార్మల్గా most of the people scoliosis యొక్క కాజ్ ఏంటంటే ఇడియోపతిక్, అంటే ఎందుకు వస్తుందో తెలియదు. సో ఇది మనం ప్రివెంట్ చేయలేం. కానీ డీజనరేటివ్ టైప్ ఆఫ్ స్కోలియోసిస్ వచ్చింది అంటే వాళ్ళు కొంచెం ఫిజికల్ థెరపీ జాగ్రత్తలు తీసుకొని ఆ డిస్క్ ప్రాబ్లం ట్రీట్మెంట్ చేయించుకుంటే స్కోలియోసిస్ రాకుండా ఉంటుంది. ఇడియోపతిక్ స్కోలియోసిస్ రాకుండా మనం ఏమీ చేయలేం. కానీ వస్తే తొందరగా కనిపెట్టి ట్రీట్మెంట్ చేసుకుంటే స్కోలియోసిస్ పెరగకుండా ఉంటుంది.
కాలక్రమేణా స్కోలియోసిస్ పెరిగే అవకాశం ఉందా?
అంటే స్కోలియోసిస్ రోజు రోజుకి పెరుగుతుందా? అవును. ఇడియోపతిక్ కేసెస్ కానీ, కంజెనిటల్ కానీ, లేకపోతే న్యూరోమస్కులర్ స్కోలియోసిస్ కానీ రోజు రోజుకి పెరుగుతుంది. కొందరిలో ఎక్కువ పెరుగుతుంది, కొందరిలో తక్కువ పెరుగుతుంది. అందుకనే స్కోలియోసిస్ ఉన్న పేషెంట్స్ ఒక పర్టికులర్ ఏజ్ అంటే వయసు పెరిగే వాళ్ళు 12 నుంచి 18 సంవత్సరాల లోపు వీళ్ళు ఏంటంటే రెగ్యులర్గా టెస్ట్ చేయించుకుంటూ ఉండాలి, స్కోలియోసిస్ ఎంత పెరుగుతుంది చూసుకోవడానికి.
డాక్టర్ సందీప్ వర్మ, స్కోలియోసిస్ వంశపారంపర్యంగా వస్తుందా?
అవును, ఇడియోపతిక్ స్కోలియోసిస్ కానీ కంజెనిటల్ స్కోలియోసిస్ కానీ జెనెటిక్ పరంగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. పేరెంట్స్కి స్కోలియోసిస్ ఉంటే పిల్లల్లో కూడా స్కోలియోసిస్ వచ్చే ప్రమాదాలు ఎక్కువ ఉంటాయి.
సో డాక్టర్, మనం కూర్చునే నించునే విధానం సరిగ్గా లేకపోయినా స్కోలియోసిస్ వస్తుందా?
నార్మల్గా స్కోలియోసిస్ మనం సరిగ్గా కూర్చోకపోయినా నుంచోకపోయినా రాదు. కానీ స్కోలియోసిస్ వచ్చిన వాళ్ళల్లో పోస్చర్ సరిగ్గా మెయింటైన్ చేయకపోతే స్కోలియోసిస్ పెరిగే రేట్ పెరుగుతుంది. వాళ్ళకి యాంగిల్ స్కోలియోసిస్ యొక్క సిమ్టమ్స్ ఎక్కువ అవుతాయి. సో స్కోలియోసిస్ ఉన్న వాళ్ళు పోస్చర్ మీద, వాళ్ళ డైలీ యాక్టివిటీస్ మీద జాగ్రత్తగా వహించాలి.
స్కోలియోసిస్ వల్ల సయాటికా లేదా డిస్క్ సమస్యలు వస్తాయా?
స్కోలియోసిస్ వల్ల సయాటికా కానీ డిస్క్ డిసీజ్ వస్తుందా? అవును. స్కోలియోసిస్ ఏంటంటే నార్మల్ మన స్పైన్ బ్యాలెన్స్ని ఎఫెక్ట్ చేస్తుంది. నార్మల్ పర్సన్ స్పైన్ ఒకలాగా బిహేవ్ చేస్తే స్కోలియోసిస్ వాళ్ళ స్పైన్ వేరే రకంగా బిహేవ్ చేస్తుంది. So over a period of time కాలక్రమేణా స్కోలియోసిస్ పేషెంట్కి లంబార్ డిస్క్ ప్రాబ్లము, సయాటికా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
స్కోలియోసిస్కు శస్త్రచికిత్స ఎప్పుడు అవసరం?
నార్మల్గా స్కోలియోసిస్ ఆపరేషన్ చేయడానికి ఒక ఫిక్స్డ్ క్రైటీరియా ఉంది. అంటే యాంగిల్ 45 డిగ్రీస్ కానీ 50 డిగ్రీస్ కన్నా ఎక్కువ ఉన్నా, లేదా ప్రతి సంవత్సరం చెక్ చేస్తున్నప్పుడు యాంగిల్ 10 డిగ్రీస్ కన్నా ఎక్కువైనా, లేదా పేషెంట్కి శ్వాస ప్రాబ్లం, నడవలేకపోవటం, ఈ సిమ్టమ్స్ అన్నీ ఎక్కువ ఉన్నా Scoliosis సర్జరీ చేస్తారు.
Scoliosis గర్భధారణ సమయంలో సంక్లిష్టతలకు దారితీస్తుందా?
యాజ్ సచ్ Scoliosis వల్ల ప్రెగ్నెన్సీలో ఏం కాంప్లికేషన్స్ రావు. కానీ ఎక్కువ Scoliosis ఉంటే అబ్డామిన్లో స్పేస్ తక్కువ ఉంటుంది. సో అలాంటప్పుడు ప్రెగ్నెన్సీలో మదర్కి breathing symptoms, breathing problems, back pain ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి Scoliosis పేషెంట్స్కి.
డాక్టర్ సందీప్ వర్మ, Scoliosis కారణంగా ఆర్థరైటిస్ లేదా జాయింట్ సమస్యలు ఏర్పడతాయా?
Scoliosis వల్ల నార్మల్గా మన మూమెంట్ కానీ స్పైన్ బ్యాలెన్స్ అన్నీ మారుతాయి. సో నార్మల్గా జాయింట్ ఒక స్పీడ్లో అరిగితే Scoliosis పేషెంట్కి జాయింట్లు అరగటం తొందరగా అవుతుంది. సో వీళ్ళల్లో ఫ్యూచర్లో ఆర్థరైటిస్, జాయింట్ పెయిన్స్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి.
డాక్టర్ సందీప్ వర్మ గారికి ధన్యవాదాలు. Scoliosis గురించి చాలా ఉపయోగకరమైన విషయాలు చెప్పారు. Scoliosis గురించి ఇంకా ఏమైనా సందేహాలుంటే వెన్నుముక్క నిపుణుల్ని కలవండి లేదా ఎముకల డాక్టర్ని సంప్రదించండి. గుర్తుంచుకోండి, ముందుగానే తెలుసుకోవడం చాలా ముఖ్యం. స్కోలియోసిస్ని తొందరగా పట్టుకుంటే దానికి సరైన చికిత్స చేయవచ్చు, సమస్యలు రాకుండా చూసుకోవచ్చు, వెన్నుముక్క ఆరోగ్యం కూడా బాగుంటుంది. Scoliosis సంకేతాన్ని వదిలేయకండి. ఇప్పుడే ఆరోగ్యమైన వెన్నుముక్క కోసం సరైన చర్యలు తీసుకోండి. PACE Hospitals Podcast లో మళ్ళీ కొత్త భాగంతో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు జాగ్రత్తగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి. ధన్యవాదాలు.